హన్నా జీవితంలో ఇన్ని గొప్ప మేలులు అనుభవించడానికి కారణము ఏమిటి? మనం కూడా వస్తున్నాం కదా, ఏంటి? దేవుడు మారాడా? దేవుని మనస్సు మారిందా? ఆయన నిన్న నేడు రేపు కూడా ఒకటే రీతిగా. దేవుడు మారలేదు, ఆయన మనస్సు మారలేదు, మనలోనే ఆ పట్టుదల లేదు. మనం మారుతున్నాం కాలాన్ని బట్టి, దేవుడు ఎప్పుడూ మారలేదు. ఆమె జీవితంలో ఇన్ని మేలులు అనుభవించడానికి 4 ముఖ్యమైన కారణాలు చెబుతాను నేను. మీరు సాధ్యమైనంత వరకు పాటించడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? హల్లెలూయా. ఫస్ట్ 10వ వాక్యం, మొదటి అధ్యాయం 10వ వాక్యములు ఏముందంటే, ఆమె వచ్చి యెహోవా సన్నిధిని ఆశ్రయించిందట. ఆమె ఎక్కడికి వచ్చింది? అత్యంత దుఃఖ కారణమును బట్టి ఎక్కడికి వెళ్ళింది? పుట్టింటికి వెళ్ళిందా? దేవుని సన్నిధికి వెళ్ళిందట. స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమైంది? అత్యంత దుఃఖ కారణమును బట్టి నుయ్యి చూసుకుందా, చెరువు చూసుకుందా, సముద్రం దూకి చచ్చిందా? ఎక్కడికి వెళ్ళింది? మనోళ్ళు ఏం చేస్తారు? దుఃఖం వస్తే, వేదన వస్తే, బాధ వస్తే ఎండ్రని డబ్బా తీసుకొని వెళ్తున్నారు, మందు డబ్బా కొరకు పరిగెడుతున్నారు, నాశనం అవ్వడానికో దూకి చావడానికో పరిగెడుతున్నారు. ఈమె కారణం, దుఃఖ కారణమును బట్టి, వేదనను బట్టి, బాధలను బట్టి ఆమె ఆశ్రయించిన స్థలం ఏమిటంటే దేవుని సన్నిధిని ఆశ్రయించింది. బైబిల్ చెబుతుంది, నన్ను ఆశ్రయించి యెహోవాను ఆశ్రయించు వారికి. ఎవరిని ఆశ్రయిద్దాం? ఎవరి దగ్గరికి వెళ్తాం? ఎవడి కాళ్ళు పట్టుకుంటావు? ఎవడు నీ బాధను చూస్తాడు? పిచ్చివాడా పిచ్చిదానివా? నాకు అర్థం కావడం లేదు. నువ్వు వెళ్ళిన తర్వాత కాసేపు ఎన్నట్టేని ఎవడు చేసుకుందాడికి వచ్చిందండే అంటారే తప్ప, నిన్ను ఆరిసేవాడు తీర్చేవాడు నా దేవుడు తప్ప మరి ఇంకెవ్వడును లేడు లేడు. స్తోత్రం చెప్పాలి. ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు మొరపెడితే ఎక్కడ ఏ ఛానల్ కదిలించాలో ఆ ఛానల్ని కదిలిస్తాడు దేవుడు. ఎవరితో పని చేపించాలో వారితో పని చేపిస్తాడు. అది మనుషుల ద్వారానే చేయొచ్చు, ఎవరి ద్వారా చేపించాలో వారి ద్వారా దేవుడు చేపిస్తాడు. ఎందుకంటే ఆయన సింహాసనాసీనుడిగా కూర్చున్నాడు. ఆయన నీ కొరకు పనులు చేపిస్తాడు, అధికారులతో మాట్లాడతాడు, ఇంకా ఏదైనా చేస్తాడు, బంధువులను కదిలిస్తాడు, ప్రేమ పుట్టిస్తాడు నీ మీద. ఎప్పుడు ఎప్పుడు? దేవుని సన్నిధిని ఆశ్రయించినప్పుడు. స్తోత్రం చెప్పగలరు. అసలు దేవుని సన్నిధికి ఆదివారమున నా దేవుని దినమది, నా ప్రభు దినమది అని ఆయన ఆశ్రయించి, ఆయన సన్నిధిని ఆశ్రయించే అలవాటు అసలు ఉందా?
ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా చెప్పగలరా? ఆశ్రయించాల్సి వచ్చినా కానీ నీకు కుదిరినప్పుడు, తీరుకున్నప్పుడు, నీకు మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు, సమృద్ధిగా చేతి నిండా డబ్బులు ఉన్నప్పుడు, పాలు పోక ఈరోజు చర్చికి వెళ్దాం పదండి బాగానే ఉంటుంది అని అనుకొని వస్తున్నావు. అదొక బాధ్యత కలిగి ప్రేమతో ఏమండి రావాలని కాదు. ఒక స్నేహితులు ఎప్పుడెప్పుడు కలుసుకుంటారు? నువ్వు ప్రేమించే వారిని ఎప్పుడెప్పుడు కలుసుకుంటావు? హల్లెలూయా. నువ్వు ప్రేమించే వారిని ఎప్పుడెప్పుడు చూస్తావు, ఎప్పుడెప్పుడు కలుసుకుంటావు? ఒక గంట లేట్ అయినా ఉండలేరు కదా. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. మంచికొచ్చిందో చెడ్డకొచ్చిందోనమ్మా. ఒకప్పుడు భర్త పొద్దున వెళ్తే సాయంత్రం దాకా ఆయన మొహం కనపడేది కదా, ఆయన స్వరం వినపడేది కాదు. ఇప్పుడు అలా వెళ్ళగానే హలో, వెళ్ళావా, చేరుకున్నావా, వచ్చావా, తిన్నావా, తాగావా, హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకోవడం తప్పులేదు. మరీ ఆయన్ని పని చెడగొట్టకుండా స్తోత్రం చెప్పాలి. అయినా భార్యతో అంతసేటుగా మాట్లాడలేండి. పెట్రోల్ బంకుల్లోకి వెళ్తే ఒక్కోసారి కొన్ని బంకులు దివాలెత్తుతున్నాయి. ఎందుకో తెలుసా? నాకు రావట్లా ఇది. ఇలా ఇలా పెట్టుకొని, బాబు ఓ 10 లీటర్లు కొట్టు, ఆహా సరే, ఎంత సార్? 10 లీటర్లు. ఓకే. మళ్ళా 5-6 నిమిషాలు మాట్లాడిన తర్వాత జీరో చూసుకున్నావా? బండి వచ్చిన 10 నిమిషాలకు కూడా రాడాడు. ఈ రోజున వ్యవస్థలన్నీ నాశనం అయిపోవడానికి, దివాలా తీయడానికి కారకులు ఎవరో తెలుసండి? కార్మికులే, పనిచేసే వాళ్ళేనండి. లేదు, అయిపోయింది, జీవితాలు అయిపోయినాయి. మీకు తెలుసో తెలియట్లేదో. చాలామంది ఒక ప్రాజెక్టు మొదలు పెడదాం, ఎవరన్నా పని వాళ్ళు ఉన్నారంటే లేదు, చేయడు, సరిగ్గా చేయడు, దొంగ పనులు చేస్తున్నారు. వాడు దివాలా ఎత్తితే, దివాలా తీస్తే నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాను? వాళ్ళు బాగుంటే కదా 10 మందికి అన్నం పెడతారు. హల్లెలూయా చెప్పగలరా? చూడండి, నాకు తప్ప ఇంకేం తెలుసు, యార్డ్లో చేసేవాడిని కదా. ఒక సేటు గారిని ముఠా వాళ్ళు ఎంత బాధ్యత కలిగి చూసుకుంటారంటే, సేటు గారు రాజీ పడ్డా ముఠా వాళ్ళు రాజీ పడ్డా అక్కడ ఒక లాట వేసేసాడు అనుకోండి, గబానా బేరం వేసేసాడు అనుకో, ఇల్లు క్యాన్సిల్ చేసి వస్తారు. ఏ నాసర గారు మచ్చులకి వెళ్తారా? మచ్చులు అంటే ఏందనుకున్నారు? సగం క్యాన్సిల్ చేయడానికే. స్తోత్రం చెప్పాలి. సారు గబగబగబ వేసుకుంటూ వెళ్ళిపోతాడు బేరాలు, ముఖమాటంతో కూడా వేస్తాడు. ఏంటి సార్, ఏంటి సార్, నా ముఖం చూసి ఏంటి సార్ ఇది అంటాడు. సరే నీ ముఖం చూసి రాసుకున్నాను రాసుకుంటాడు అని వీళ్ళు వెళ్ళిపోతారు కదా. వీళ్ళు ఆయన ముఖం చూడరు. ఎవరళ్ళు? ముఠా వాళ్ళు ఆయన ముఖం చూడరు. ఎందుకని ఆయన ముఖం చూస్తే ఆయన దివాలు ఎత్తాడు అనుకోండి, వీళ్ళందరూ పోతారు. ముఠావాడు అంత బాధ్యత కలిగి అతనిని నిలబెట్టాలి. గుమస్తాను కూడా నమ్మడు. వీడు కాకపోతే ఇంకొక గుమస్తా వస్తాడు, ఈ సేల్స్ మ్యాన్ కాకపోతే ఇంకొక సేల్స్ మ్యాన్ వస్తాడు. అసలు ఆడికి ఒక ఇంట్లో కొడుకుల్లాగా పనిచేసేది ఎవరు చెప్పు? ముఠావారు. ఆ పనివాడు వాళ్ళని నిలబెడతాడు. ఇప్పుడు చాలా కంపెనీలు దివాలా తీయడానికి కారణం ఏంటనుకున్నారు? ఇంకొక మాట చెప్పనా? తెలుగు వాళ్ళు పూర్తిగా కోటీశ్వరులు అయిపోయారు. బేల్దారు వాళ్ళందరూ కోటీశ్వరులు అయిపోయారు. బొచ్చులు అందించే వాళ్ళందరూ కోటీశ్వరులు అయిపోయారు. ఇక ఏ కూలి పని చేసే వాళ్ళందరూ కోటీశ్వరులు అయిపోయేసరికి ఇక పేదవారు అదేంటి బీహార్ నుండి ఎక్కడెక్కడ ఇంకా ఎక్కడ రాజస్థాన్ నుండి పేదవాళ్ళు వచ్చి ఇక్కడ చక్కగా హ్యాపీగా వీళ్ళకంటే ఒక 100 రూపాయలు తక్కువ, 200 రూపాయలు తక్కువ చేస్తూ విస్తారమైన పని చేసి ప్లాట్లు కొనుక్కుంటున్నారు వాళ్ళు. ఎవరయ్యో తెలుసా? మీయే. రానున్న దినాలు వీళ్ళందరూ పోతారు. ఈ లేబర్ బ్యాచ్ అంతా గుంటూరు ఖాళీ చేసి వీళ్ళు రాజస్థాన్ వెళ్తారు. మీకు తెలుసో తెలియదు చూడండి కావాలంటే. ఎందుకంటే వీళ్ళు ఏ మేస్త్రి కింద పనిచేస్తారో ఆ మేస్త్రి దివాలా తీసినట్టే. ఎందుకంటే చేయడు కదా వీడు దొంగ. మిమ్మల్ని ఒక్కరు కదా అంటుంది బాబు. తెలుగు వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. తెలుగు వాళ్ళందరూ అలా పెయింట్ వాళ్ళు ఉన్నారా? పెయింట్ వాళ్ళు కూడా వచ్చేసారు కదా. గడ్డం చేసేవాడు, క్రాప్ చేసేవాడు వాళ్ళే వచ్చారు. తెలుగువాడి దగ్గరికి వెళ్తే 100, రాజస్థాన్ వాడి దగ్గరికి వెళ్తే 50. కట్టింగ్ సూపర్గా చేసి వెళ్ళి పెడతాడు. ఏంటి అలా చెప్తారు చూస్తున్నారు? పోతారు. మీరైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీకు పనిచ్చిన వాడికి నమ్మకంగా పని చెయ్యండి. స్తోత్రం చెప్పాలి. నమ్మకంగా పని చెయ్యండి. ఈ రోజున సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే కూడా రాజులాగా బ్రతకగలిగిన వాడు కూలి పని చేసుకునేవాడు అని చెప్తాను నేను. ఎందుకంటే 1000 రూపాయలు ఇస్తున్నారు. ఒక్క రోజుకొచ్చి 1000 రూపాయలు ఇస్తున్నారు. నీకు ఎందులో కట్ అవ్వదు. వాళ్ళకన్నా అదని ఇదని కట్ అయిపోవాలి. ఆ GST అని అదని ఇదని కట్ చేస్తారు. నీకు చేతికి ఇస్తారు. 1000 రూపాయల నోటు నీకు 1000 రూపాయలు నీ చేతిలో పెడతారు.
నెలలో 26,000 రూపాయలు, 25,000 రూపాయలు ఈజీగా సంపాదించుకోవచ్చు. ఎందుకు అప్పులు అవుతున్నావు? స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఆ కూలివాడి గురించి చెబుతున్నానండి నేను. బోలెడు డబ్బులు వస్తాయి ఈ టైంలో, ఎందుకంటే రేట్లు పెరిగినాయి, కూలి పెరిగింది, మీకు తినడానికే పెరగలేదు. కాకపోతే సోమరి, ఒక్కరోజు వెళ్తే ఒకరోజు వెళ్ళడం, సోమరి, సోమరు పోతు. ఇలా వస్తున్నాను మీరు ఏమనుకోద్దే, మంచిది. స్తోత్రం చెప్పండి ఒకసారి. తిట్టానా? బాధేసిందా? స్తోత్రం చెప్పగలవా? హల్లెలూయా. నువ్వేమో అప్పులు పాలవుతున్నావు, వాళ్ళేమో ఇక్కడ ప్లాట్లు కొనుక్కుంటున్నారు. ఎవరినైనా కదిలిచ్చు, అప్పు అప్పు అప్పు. ఆ వరుస వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ ప్లాట్లు కొనుక్కున్నారు, అందరు ప్లాట్లు కొనుక్కున్నారు. ఏది ఎక్కడ నువ్వన్నా ఎవరో గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ప్లాట్లు అర ప్లాట్లో ఉంటున్నావు, వాళ్ళు ఎక్కడ కొన్నారు? జూట్ మిల్ ఏరియాలో మొత్తం సొంత ప్లాట్లు కొనేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు స్త్రీలు కష్టపడుతున్నారు, పురుషులు కష్టపడుతున్నారు. నువ్వేమో పట్టప దొరసానివి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళవు, నీకు పట్టు చీరలు కావాలి, ఏమనుకోమాక. ఆయనేమో, మీ ఆయనేమో కలెక్టర్ కంటే కొంచెం తక్కువ, హల్లెలూయా, కొంచెమే తక్కువ కలెక్టర్ గారు. అమ్మా ఏంటి నైటు పగలు కష్టపడుతున్నారు కదా, కడుపులో రగిలిపోతుంది నాకు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఒకవేళ నీ స్థితి బాగుంటే ఓకే, నేను కాదనను. కష్టపడితే తప్పు లేదమ్మా, కష్టపడండి. మీ వయసులో ఉన్నప్పుడు నేను ఒక మాట ఇలా చెప్పకూడదు, చెప్తా నేను. నీ వయసులో ఉన్నప్పుడు ఇదే గుంటూరులో 2 గదులు అద్దెకిచ్చుకునేటట్లు సంపాదించుకోగలవు. వయసులో ఉన్నప్పుడు నిద్రపోమాక, రాత్రులు కూడా పనిచేయి, అవసరమైతే రాత్రులు కూడా పనిచేయి. 2 గదులు, నువ్వు ఉన్న గది కాకుండా ఇంకొక 2 పోర్షన్లు సంపాదించుకో, ఎక్కడో సట ఊరి చివరికి వెళ్ళి కొనుక్కో, అదే పట్టణం అయింది. నీ వృద్ధాప్యంలో 60 సంవత్సరాలు దాటిన తర్వాత ఆ అద్దెలు తీసుకుని బ్రతకాల. నీకు గవర్నమెంట్ ఉద్యోగం లేదు, అర్థమవుతుందా? అదేంటి పాస్టర్ గారు, యేసుప్రభు వారి వాక్యమేమో నువ్వు రేపటి గురించి ఆలోచించొద్దు, ఈరోజే అని చెబుతుంటే నువ్వేందన్నా ఎలా చెబుతున్నావు అంటున్నారా?
యేసు ప్రభు వారు కష్టపడమని చెప్పలేదా? చెప్పాడా చెప్పలేదా? హల్లెలూయా. కష్టపడే వాళ్ళని పిలిచాడా? సోమరుని పిలిచాడా దేవుడు? నీ చేతుల కష్టార్జితమును నేను ఆశీర్వదిస్తానన్నాడు. నీ చేతుల కష్టార్జితమును నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. మరి నువ్వు చేతుల కష్టాన్ని ఆశీర్వదిస్తాడా, సోమర్తనాన్ని ఆశీర్వదిస్తాడా? అంటే నువ్వేం చేయాలి అప్పుడు? కష్టపడాలి కదా. హల్లెలూయా. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, అన్నయ్య నాకు నేనేం చేసుకుంటాను అన్నయ్య, డబ్బులు ఏం చేసుకుంటా, ప్రభుకి ఇచ్చేయి. అంత పెద్ద దాతృత్వం ఉంటే నీకు ఎందుకు సోమర్తనం, అప్పులోడికి ఎందుకు? హల్లెలూయా చెప్పగలరా? నాకు పిల్లలు లేరు బ్రదర్, నేనేం చేసుకుంటా, పోతా పోతా చర్చికి రాసే, గవర్నమెంట్ వాడు తీసుకోకుండా ఉంటాడు, వాళ్ళు పనిచేస్తారు మన తర్వాత తరం. అర్థమైందా నీకు? నువ్వు కష్టపడుట వలన నీ రెక్కలకు ఆరోగ్యం వస్తుంది. కష్టపడితే నీ లివర్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. అందుకనే కష్టపడేటువంటి వాడు మనం ఇంత తింటే వాడు ఇంత తింటాడు. ఎందుకని లివర్ బాగా యాక్టివ్గా పనిచేస్తుంది. అందుకనే 2 గిన్నెలు లాగేస్తాడు. హల్లెలూయా. కష్టపడాలి. వినండి జాగ్రత్తగా. నీ గుండె చాలా యాక్టివ్గా పనిచేస్తుంది, నీ కిడ్నీలు బాగా పనిచేస్తాయి. ఎవరికే? కష్టపడేటువంటి వాడికి. అసలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నీ బాడీ అంతా ఆరోగ్యం వచ్చేసింది. ఎవరికే? కష్టపడేటువంటి వాడికి. స్త్రీలకు కూడా ఇప్పుడు ఇలా వంగి ఇలా ఇల్లు తొడటం ఏంటనుకున్నారు? ఇలా ఇలా కదా, ఎక్సర్సైజ్ కదా. స్తోత్రం చెప్పాలి. అంటుల్లో ఉండడం ఎక్సర్సైజ్ కదా. ఎరా మీ దగ్గర రానా? ఏడాడేడి కీబోర్డు? హల్లెలూయా. సరేలే, మీ గడువు అయిపోయిన తర్వాత మీ జోలికి వస్తానే. గడువు ఎప్పుడు దాకా? ఎప్పుడు ఇచ్చారు? బుధవారమా? గురువారం వస్తాను. ఆ తర్వాత గడువు అయిపోయిన తర్వాత అసలు విషయం చెప్తానే. స్తోత్రం చెప్పాలి. మంచిది. దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువు లేదు అన్నాడు. నేను ఈ సోమరితనాన్ని గురించి అలా వెళ్ళిపోయాను కదా. ఓకే, హల్లెలూయా. 10వ వాక్యంలో ఒక్క మాట చూడు తల్లి. వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తూ బహుగా ఏడ్చెను. సైన్యములకు అధిపతిగా యెహోవా, నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలునైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలునైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదక క్షౌరపు కత్తినికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవాకు అప్పగించదనని మొక్కుబడి చేసుకును. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరుని కనిపెట్టుచుండెను. హల్లెలూయా. ఆమె ఒక మాట అన్నది, అన్న అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదానై ఉన్నాను, నేను ద్రాక్షరసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొని ప్రార్థన చేసుకుంటున్నాను. ఏం మాట! ఇక్కడ మీరు గమనించవలసింది ఏమిటంటే, ఫస్ట్ ఆమె దేవుణ్ణి ఆశ్రయించింది, దేవుని సన్నిధిని ఆశ్రయించింది. రెండు, ఆమె ఆత్మను కుమ్మరించుకొని ప్రార్థన చేస్తుంది. ఇందులో స్టైల్ ప్రార్థన ఏమి లేదు, పొడి ప్రార్థన ఏమి లేదు, తడి ప్రార్థన ఉంది ఇక్కడ. మీరు పొడి పిండి తడిపిండి అంటారుగా, అవునా? ఇది తడి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, వేదనతో కూడిన ప్రార్థన. హృదయం కుమ్మరించుకొని పగిలిపోయింది గుండె. స్తోత్రం చెప్పాలి. నేను అలా నా గుండెను పగలగొట్టుకొని ప్రార్థన చేసుకున్నాను, నా హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేశాను. ఆమెకు మేలు జరగడానికి, ఇన్ని గొప్ప మేలులు జరగడానికి కారణం అదే. ఏనాడైనా విరిగి నలిగిన హృదయంతో నువ్వు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చగలిగితే నీ ప్రార్థనకు జవాబిస్తాడు దేవుడు. నువ్వు ఏడ్చిన ఏడుపు ఎక్కడ కూడా ఒక్క చుక్క కన్నీటి వేస్ట్ కానివ్వడు నీ దేవుడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఎప్పుడైనా నువ్వు ఏడ్చావు కదూ, ప్రార్థన చేసావు కదూ, నీ కన్నీటిని దేవుడు చూస్తున్నాడు, నీ ప్రార్థనకు జవాబిస్తాడు. నువ్వు దేవుని దగ్గర చెప్పుకో, మనుషుల దగ్గర ఎవరి దగ్గర చెప్పమాక. ఎందుకంటే ప్రార్థనకి ఎంత శక్తి ఉందంటే సూర్య చంద్రులని ఆపేసిందట ప్రార్థన. ప్రార్థనకి ఎంత శక్తి ఉందంటే ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిందట. ప్రార్థనకి ఎంత శక్తి ఉందంటే చచ్చిపోయిన వారిని లేపింది ప్రార్థన. అది ప్రార్థనలో ఉన్న బలం. మీకు తెలుసో తెలీదో, ఒక అణుబాంబు, ఒక ఆటం బాంబు లక్షల మందిని చంపగలదు. ఒక అణుబాంబు లక్షల మందిని చంపే శక్తి బాంబుకుంది. కానీ లక్షల మందిని బ్రతికించే శక్తి ప్రార్థనకుంది. అదే దీనికి దానికి తేడా ఉన్నా, అది చంపడానికి పుట్టింది, ఇది బ్రతికించడానికి పుట్టింది నీ హృదయంలో. ఎంతమందికి అర్థమవుతుంది?
అసాధ్యమైన వాటిని సాధ్యం చేయగలిగిన శక్తి ప్రార్థనకే ఉంది. ఇది జరగదో, ఇది జరగదో అన్నారు, కానీ జరిగిద్ది. చూడండి ఒకసారి మీరు, హామాను అనేటువంటి ఒకడు దుర్మార్గుడయ్యి యూదులందరినీ చంపాలని ప్లాన్ చేసి ఒక చట్టాన్ని పుట్టించాడు. వాళ్ళందరినీ ఊచకోతకు చంపేయాలని. డేట్ వచ్చింది, చట్టం అయిపోయింది, తాకీదులన్నీ 120 సంస్థానాలకు వెళ్ళిపోయినాయి. 120 సంస్థానాలలో ఎక్కడెక్కడ యూదులు ఉన్నారో అందరిని చంపమన్నారు. చివరికి భారతదేశంలో ఉన్న యూదులను కూడా చంపమని ఆర్డర్ అయిపోయింది. భారతదేశాన్ని గురించి ఎస్తేరు గ్రంథంలో రాయబడి ఉంది. హల్లెలూయా చెప్పగలరా? ఇక్కడ వాళ్ళని కూడా చంపేయమని చెప్పారు. ప్రపంచంలో ఎక్కడ ఏ మూలం దాక్కున్నా యూదా జాతి ఉండకూడదు. దానికి వారు చేసిన ఒకే ఒక పని ఏమిటంటే 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. అంతే. శాసనాలు తల్లక్రిందులైపోయినాయి. శాసనాలు తల్లక్రిందులు చేయగలిగింది కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన. పోయిన వారంలో ఎంతమంది ఉపవాసం ఉండి ప్రార్థన చేశారో నాకు తెలియదు. నీ చేతులు ఎత్తమనలా. ఉపవాసం లేనిటువంటి వాళ్ళు సిగ్గుపడతారని మిమ్మల్ని ఎత్తమనలేదు. స్తోత్రం చెప్పగలరా? ప్రార్థన వలన ఆమె ఆ గొప్ప కార్యాన్ని సాధించగలిగింది. మూడో విషయాన్ని ఒక్క మాట చెబుతాను త్వరగా, టైం అయిపోయిందా? ఉంది, కొంచెం ఉంది. హల్లెలూయా చెప్పగలరా? 11వ వాక్యంలో మీరు చదివితే ఆమె మొక్కుబడి చేసుకుందట. ఏంబడి? ఏమని? తండ్రి, నాకు ఒక కొడుకునిస్తే వాడి తల మీదకి క్షవరపు కత్తి పెట్టనివ్వకుండా పాలు మరిచిన వెంటనే మరలా తిరిగి నీకే అప్పగిస్తాను. అమ్మ బాబోయ్, సామాన్యమైన సమర్పణ కాదు. లేక లేక ఒక్కడు పుట్టాడు. ప్రభా ఇస్తే, నాకు ఇస్తే వాడిని మరలా నీకే ఇచ్చేస్తానని మొక్కుబడి చేసుకున్నటువంటి వారు ఎవరిని కూడా దేవుడు విడిచిపెట్టలేదు. యాకోబు అరణ్యములో ఒక మొక్కుబడి చేసుకున్నాడు. తండ్రి, నేను వెళుతున్న దేశంలో నీవు నాకు తోడయ్యుండి నాకు తినడానికి ఆహారమును, కట్టుకోవడానికి వస్త్రాలు కానీ దయచేస్తే నీవు నాకు ఇచ్చే యావత్తులో నేను 10వ వంతు నేను నీకు ఇస్తాను. నాకు గొర్రెలు వస్తాయా? గొర్రెల్లో 10వ వంతు నీయే. 1000 గొర్రెలు నేనుకో 100 గొర్రెల్ని, 1000 మేకలు నేనుకో 100 మేకలు నీయే. స్తోత్రం చెప్పాలి.
100 వంటిలో నేనుకో, 100 వంటిలో, 1000 వంటిలో నేనుకో, ఒక 100 వంటలు మీయే. 1000 గాడిదలు నేనుకో, 100 గాడిదలు మీయే. నా దగ్గర 10 కేజీలు బంగారం ఉంటే 1 కేజీ బంగారం నీదే. అన్నిటిల్లో అతను కలిగిన యావత్తులో నేను ఇలా ఇస్తానన్నాడట. చేతికర్రతో ఉన్నప్పుడు, చేతికర్రతో ఉన్నప్పుడు. మీరు కానీ అక్కడ ఉంటే అప్పటికి ఎవరు ఎక్కడా చర్చీలు లేవు, దశంభాగమే పుట్ల, అసలు దశంభాగమే పుట్ల, ఎవడి తీలా, అసలు అంతకుముందు ఆలోచన లేదు. మహానుభావుడికి ఎలా వచ్చిందో స్తోత్రం చెప్పాలి. ఆ మొక్కుబడి చేసుకొని వెళ్ళాడు. అతను వెళ్ళి మరలా తిరిగి వస్తున్నప్పుడు ఆ ఊరోళ్ళు ఆశ్చర్యపోయి ముక్కు మీద వేసుకున్నారు, ఇతను చేతికర్ర పట్టుకొని వచ్చాడు, ఇన్ని గుంపులు గుంపులు మందల మందలు తోలుకొని వెళ్తున్నాడు, ఇతనికి ఇంత ఆస్తి ఎక్కడదేని ఆశ్చర్యపోయారు. వాళ్ళ మామ 10 సార్లు జీతం మార్చినా ఈయన్ని ఎవడో నాశనం చేయలేకపోయాడు, చెయ్యలేడు. దశమ భాగం తీసేటువంటి వాడిని ఏ నష్టపరిచే శత్రువు కూడా నాశనం చేయలేడు. మీరు గమనించండి, బైబిల్లో చూడండి, ఆశీర్వదించబడడానికి కారణం అదే. తండ్రి ఆస్తి వరిములు కూడా తీసుకోవాలి అతడు. దేవుడు స్వయాన అతను ఆశీర్వదించాడు. ఇస్సాకు కూడా అతిశయించడానికి వీల్లేదు, అరే నా ఆస్తి ఇచ్చానురా నీకు అని. ఇస్సాకు ఇవ్వాల్సిన అవసరమే లేదు. అంతకంటే రెట్టింపును సంపాదించగలిగాడు యాకోబు. సామాన్యుడు కాదు. దానికి కారణం ఏమిటంటే అతను ఒక మొక్కుబడి, ఒక తీర్మానం చేశాడు. తండ్రి నీవు నాకిచ్చే యావత్తులో నేను 10వ భాగం తీస్తానన్నాడు. ఏమదే ఒప్పుకుంది. తండ్రి నువ్వు నాకు బిడ్డనిస్తావు కదా, నేను తిరిగి నీకు ఇచ్చేస్తానన్నాడు. తీసుకొని వెళ్ళి పాలు విడిచిన వెంటనే ఇచ్చేసింది. ఇక చూడండి, ఇచ్చి ఇంటికొచ్చింది, గర్భం వచ్చేసింది. ఆయన కనివాడు పాలు ఇడిచిన వెంటనే మరలా గర్భం వచ్చింది. ఆరుగురు గనేసిందండి. స్తోత్రం చెప్పగలరా? ఒక్కడిని అడిగితే ఎంతమందిని ఇచ్చాడు దేవుడు? ఆ ఒక్కటే చూశాడు కదా దేవుడు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. హల్లెలూయా. నువ్వు మొక్కుబడి చేసుకునే దాన్ని బట్టి కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమె ఏం చేసింది చెప్పండి? మొక్కుబడి చేసుకుంది. ఆమెలో ఉన్న ఇంకొక విషయం ఏమిటండి? కృతజ్ఞత కలిగి జీవిత కాలమంతా దేవుని సన్నిధిలో తన బిడ్డను చూసుకోవడానికి వెళ్ళి ఆరాధన చేసుకోవడానికి, కృతజ్ఞతలు చెప్పుకోవడానికి ఆమె కృతజ్ఞత కలిగి ఉందట. స్తోత్రం చెప్పాలి. మనోళ్ళకి మేలు చేసిన దాకా కృతజ్ఞత, మేలు చేసిన దేవుని మందిరాన్ని మర్చిపోతారు. ఇక రారు, ఇక అవన్నీ ఉండవు. అది ఎప్పుడేదో ఒప్పుకున్నాను కానీ పోవయ్యా బాబు అని ఎవరో వాడు ఏరు దాటిన దాకా ఎంగయ్య గారు ఏరు దాటిన తర్వాత పోవయ్య పెంగయ్య గారు అన్నాడట.
ఏరు దాటిన దాకా, ఏరు దాటిన దాకా ఒక మాటలండి, ఏరు దాటిన తర్వాత ఒక మాటలు, అవసరం తీరిన దాకా దేవునితో ఒక మాటలండి. దేవునితో చతుర్లాడకూడదండి. స్తోత్రం చెప్పగలరా? దేవునితో అబద్ధాలు చెప్పకూడదు. దేవునితో ఒడంబడిక చేసుకుంటే అది తెగిపోవాలి అలాగో అంతే. నీతివంతుడు మాట ఇవ్వగా నష్టము కలిగిన మాట తప్పడు. స్తోత్రం చెప్పాలి. మాట ఇవ్వకూడదు, మాట ఇస్తే తప్పకూడదు. ఏమన్నా వినండి జాగ్రత్తగా. స్తోత్రం చెప్పగలరా? కృతజ్ఞత కలిగిందండి. నేను 4 విషయాలు చెప్పాను. ఫస్ట్, ఆమె దేవుని సన్నిధిని ఆశ్రయించింది. 2, దేవుని సన్నిధిలో కుమ్మరించుకొని తన హృదయాన్ని ప్రార్థన చేసింది. 3, మొక్కుబడుని చేసింది. 4, దేవునికి కృతజ్ఞత కలిగిన స్త్రీగా బ్రతికింది. ఓకే, మీరు కూడా అలాగే ఉంటారని నమ్ముతున్నాను.